మహేశ్వరంలో ఇరవై ఐదు వేల ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్కు ఎలా దాన్ని అంటే స్వాహ చేయడానికి కావాల్సిన ప్రణాళికలు వేసి దానికి మెడిసిటీ, అదే మెడికల్ సిటీ, మెడికల్ హబ్ అని ఒక పేరు పెట్టి మెడికల్ హబ్ అనేది ఒక వెయ్యి ఎకరాలలో నిర్మించాలనే కుట్ర జరుగుతుంది. అది దానివల్ల ఎంతమందికి ప్రయోజనం ఉంటుందో, హైదరాబాద్కు ఎంతమంది విదేశీయులు వచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి ఈ మెడికల్ సిటీకి పోయి రిపేర్లు చేయించుకుంటారో వాళ్ళ బాడీకి అర్థం కావట్లే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం జల్లెడేసి ఫిల్టర్ చేసి పట్టింది. ఏది తెలంగాణ రాష్ట్రం మొత్తం హైదరాబాద్ చుట్టూన్నంతా ఔటర్ రింగ్ రోడ్డుకు పది కిలోమీటర్ల డిస్టెన్స్ పరిధిలో జల్లెడ పడితే అత్యంత ఎక్కువ గవర్నమెంట్ గవర్నమెంట్ భూమి, ప్రభుత్వ భూమి ఉన్న ఏరియా మహేశ్వరం అని తెలిసింది. ఇక్కడ ఉంది, ఇదంతా సంపాదించుకుంటే ఈ తరానికి సరిపోతుంది అనే ఆలోచనతోని అక్కడ మెడికల్ సిటీ అని అనౌన్స్ చేయడము, మెగా సిటీ అని అనౌన్స్ చేయడము, ఇవన్నీ ప్రజా ప్రయోజనాలక లేదా రాజకీయ నాయకుల ప్రయోజనాలక అనేది మున్ముందు తెలుస్తుంది. ఈరోజు కేసులు కాళేశ్వరం మీద కేసులు ఏమైనాయి, అంతంత మాత్రమే ఉన్నాయి. అట్లనే రేపు ఇవి కూడా అట్నే ఉంటాయి. ప్రజ ప్రభుత్వ భూమి అనేది మున్ముందు దొరకదేమో, ప్రభుత్వ భూమి మాయమవుతుంది. దీనికి మంత్రులు, ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున కుట్ర చేస్తుర్రు. ఇది ప్రజలకు చేసే ద్రోహం.